అందరికీ నమస్కారం అండి. bhaskar killi ఛానల్కి స్వాగతం. pastorpraveenpagadala మృతి గురించి ఇంకా సోషల్ మీడియాలో చర్చ జరుగుతూనే ఉంది. అయితే దీంట్లో నాకు ఒక వీడియో కనిపించిందండి. అది vpreddy మాట్లాడిన మాటలు. అసలు ఈ vpreddy ఏంటంటే మొత్తం ఈ పాస్టర్లందరిలోకి కూడా ఒక శుద్ధపోస అన్నమాట. బయట ఎంత మంచిగా మాట్లాడతాడో, అవకాశం దొరికినప్పుడు అవతలవాడి మీద పెట్టాలి అనుకున్నప్పుడు ఎంత దరిద్రంగా మాట్లాడతాడో అనేది తన విశ్వరూపం ఊసరవెల్లి కన్నా ఎంత బాగా బయట పెట్టాడు అనేది ఒక్కసారి ఈ వీడియో చూసి తెలుసుకుందాం.
మీడియాలో పోస్టులు పెట్టే వేరే వాళ్ళు ఉన్నారు సార్, వాళ్ళు మాత్రం అంటే ఇన్ని వేల మంది కంట్రోల్లో ఉన్నారు.
హ్మ్.
అవతల వాళ్ళు కొంతమంది మాత్రం రెచ్చగొట్టే విధంగా, మత కల్లోలాలు సృష్టించే విధంగా ఇంత సెన్సిటివ్ ఇష్యూని చాలా చులకం చేసి మాట్లాడుతున్నారు.
హ్మ్. అవునండి.
నిజంగా బాధాకరం. అది వ్యక్తిగతంగా కూడా బాధపడుతున్నాను.
ఆవిడ వాళ్ళ వైఫ్‌ని దూషించడం కూడా తప్పు కదా సార్. అలాగా బాధలో ఉన్నారు సార్ ఆళ్ళు. అలా అనకూడదు కదండీ.
ఎవరు దూషించారు? ప్రవీణ్ పగడాల భార్యని ఎవరు దూషించారు?
యా, ఇక్కడ ఒకసారి అవునండి, ఒక్కొక్కసారి మనం మర్చిపోయి మీరు అన్నదట్టే కానీ ఆవిడ మాట్లాడినప్పుడు కూడా ఎక్కడా కించపరిచేటట్టు కానీ పలానా వాళ్ళని తప్పు పట్టే విధంగా కానీ ఎక్కడా లేదండి.
చాలా దుర్మార్గంగా మాట్లాడారు. హ్మ్. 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 హ్మ్.
మాకు న్యాయం కావాలని ఒక మాట అడిగారు, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని చెప్పారు, కానీ క్షమిస్తున్నాం అన్నారు.
అవునండి. క్షమిస్తున్నాం అన్నారు.
ఇంకంతకన్నా అద్భుతం ఏముంటుందండి?
అసలు ఆవిడ వ్యక్తిత్వానికి జోహార్లు.
యా
అసలు క్షమిస్తున్నాను అంటే ఎవరికి క్షమిస్తున్నాను అని? అసలు హత్య కాకపోయినా హత్య చేశారు అని ఆరోపణ మోపి వాళ్ళని క్షమిస్తున్నాను అని అందా ఆవిడ? లేకపోతే తాగుబోతైన తన భర్తను క్షమిస్తాను అని అందా? ఆ క్లారిటీ ఒకటి కావాలి. ఇంకొకటి ఏంటి అంటే ఆవిడ కనీసం పోస్ట్ మార్టం కూడా వద్దు అని అందంట. పోస్ట్ మార్టం జరిగినప్పుడు కూడా అక్కడికి ఆవిడ వెళ్ళలేదంట. ఆ విషయంలో కూడా ఆవిడ స్పష్టత ఇచ్చిందా అనేది కూడా మనం గమనించాల్సిన విషయం అయితే ఉంది.
అంత అద్భుతమైన వ్యక్తిత్వం ఉంది ఆవిడ దగ్గర.
యా, ఇందాక ఒకసారి మనం ఎవరైతే ప్రవీణ్ పగడాల గారి కజిన్ సిస్టర్ అంటండి శ్రీదేవి గారు,
పాస్టర్ ఆయన సారీ ఎందుకు అందులో? పాస్టర్ ప్రవీణ్ పగడాలే, ప్రవీణ్ పగడాల కాదు.
ఆవిడ బిగ్ టీవీతో మాట్లాడారు.
హ్మ్.
మాట్లాడినప్పుడు ఎవరు చంపుంటారు, ఎవరు ఈ పాపానికి ఒడిగట్టుకుంటారు,
హ్మ్. హ్మ్.
ఇది కీలకమైన పాయింట్ అండి, ఒకసారి వినండి. వీళ్ళ తాలూకు కజిన్ అంట, అంటే ప్రవీణ్ పగడాల తాలూకు కజిన్ ఏమనందో ఒక్కసారి జాగ్రత్త వినండి.
ఎవరు శత్రువులు ఉన్నారన్న క్వశ్చన్ అడిగినప్పుడు ఆవిడ కొన్ని ఒక ఆసక్తికరమైన కామెంట్ చేశారండి.
హ్మ్.
అంటే వేరే మతాలను ఉద్దేశించి చేయలే ఆవిడ,
ఏమన్నారండి? హ్మ్.
కొన్ని ఇంటర్నల్గానే అంతర్గతంగానే, అంటే మాకు ఆ వీడియో విన్న తర్వాత బయట విన్న తర్వాత కొన్ని అంతర్గతంగానే ఏమన్నా గొడవలు ఉన్నాయా అన్నట్టుగా కొన్ని అనుమానాలు రైజ్ చేశారు ఆవిడ.
హ్మ్.
మీకు ఒకసారి మా వాళ్ళు ప్లే చేస్తారు, మీకు ఆ వీడియో కూడా ప్లే చేస్తాను.
ఆ! ఆ!
అందులో ఆవిడ ఒక కయ్యూన్ హెబేల్ అనే ఏదో సమ్ స్టోరీ ఒకటి చెప్పారండి.
కయీను హేబేల్ బ్రదర్స్ ఇద్దరు ఉన్నారంటే నాకు పెద్దగా దాని గురించి అవగాహన లేదు కాబట్టి చెప్పట్లేదు. ఆ బ్రదర్స్ ఇద్దరు జీసస్కి ఫస్ట్ స్టోరీ అంటండి.
ఉంది సార్ బైబిల్లో ఫస్ట్ ఆది కాండంలో ఉంటుంది సార్ అది.
అందులో
కయ్యిన్ అనే ఆయన హేబేల్ని చంపేస్తాడు సార్, సొంత తమ్ముడిని చంపేస్తాడు,
ఆ తమ్ముడిని చంపేస్తాడండి. ఎందుకంటే దేవుడికి
అర్థమవుతుందా మీకు? అంటే తన సొంత వాళ్ళే చంపేస్తారు అనే ఒక విషయాన్ని ఆవిడ వివాదం రేపుతుందన్నమాట. ఇంకా ముందు వినండి.
అసూయతో చంపేస్తాడు.
అసూయతో అర్పించాడు, నాకన్నా గొప్పగా దేవుడికి జీసస్కి ఏదో చేశాడు అన్న అసూయతో చంపేశాడని సంథింగ్. అలా అసూయతోనే ప్రవీణ్ పగడాల గారిని కూడా అసూయతోనే చంపారు. అయినా కూడా మేము క్షమిస్తాం, ఏమీ చేయలేము, కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు.
అంటే ఆవిడ ఎవరైనా ఒక వర్గం వారు చంపారని ఏమైనా పేరు చెప్పారండి?
చూసారా ఆవిడ ఏం చెప్తుంది? అన్నదమ్ముల మధ్య అంటే తన వారే చంపుంటారు అనే ఒక అనుమానాన్ని ఆవిడ రేకెత్తిస్తుంటే, ఇక్కడ మన శుద్ధపోస vpreddy ఏమంటున్నాడండి? ఒక వర్గం గురించి ఏమైనా అందా అంటే నెమ్మదిగా పక్కకి మార్చేస్తున్నాడు అనమాట. వర్గం అనగానే ఏమవుతుంది? వైరుపక్షాలు అయిపోతాయి, హిందువులు కానీ ముస్లిం వాళ్ళు కానీ అని వస్తుంది. కానీ తన సొంత వాళ్ళ మీద ఎప్పుడైతే పడుతుందో దాన్ని నెమ్మదిగా పక్క ట్రాక్ తప్పించేస్తున్నాడు అనమాట మన శుద్ధపోస vpreddy. ఏమంటున్నాడో చూడండి.
పేర్లు అనేది రైజ్ చేయలేదండి, బట్ కొంత అనుమానం, ఆయన చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు ఆయన మీద విపరీతమైన అసూయ, విపరీతమైన ద్వేషం ఉండేది ఆయన మీద, ఓర్వలేకపోయారు, ఆయన ఎదిగిపోయాడని.
అంటే ఒక పోని
అంటే ఆయన స్పీచ్కి ఇంతమంది జనం వస్తున్నారు, ఇంతమంది జనం ఆయన స్పీచ్లు వింటూ ఉన్నారు అంటే క్రైస్తవ సమాజంలో ఆయన ఎంతో గొప్ప ఎత్తుకు ఎదిగిపోయిన విషయాన్ని కొంతమంది ఓర్వలేకపోతున్నారన్న అంశాన్ని మాత్రం ఆయన చెప్పే ప్రయత్నం చేశారండి.
చూసారా, ఇది పాయింట్. ప్రవీణ్ పగడాల చనిపోతే అంతమంది పాస్టర్లు బయటకు వచ్చి అంత గొడవ చేయడానికి రీజన్ ఏంటి? మొదటి విషయం. రెండో విషయం ఏంటి అంటే, ప్రవీణ్ పగడాల తాలూకుది హత్యే, అది కూడా ఖచ్చితంగా హిందువులే చేశారు అని చెప్పడానికి వాళ్ళకున్న కారణాలు ఏంటి అంటే, ఈవిడ చెప్పే ప్రయత్నం చేసిందండి. అంటే ఈవిడ ఏమంటుంది అంటే, మా వాళ్ళే అంటే తోటి పాస్టర్లే ప్రవీణ్ పగడాల ఎదిగిపోతున్నాడు అనే అసూయతో చంపేసి ఉండొచ్చు అనే ఒక అనుమానాన్ని ఈవిడ వ్యక్తం చేస్తుంది బిగ్ టీవీతో. సో హత్య లాంటిది ఏమైనా ఒకవేళ జరిగి ఉంటే ఆ హత్య ఎవరు చేసి ఉండాలంటండి? ఖచ్చితంగా ఈ క్రైస్తవ పాస్టర్లే చేసి ఉండాలి అని ఈవిడ చెప్తుంది. అందుకేనా వీళ్ళంతా కూడా ఇంత ఓవర్ యాక్షన్ చేసి ఇంతగా బద్నాం చేసి హిందువుల మీద పెట్టాలని ప్రయత్నం చేశారు. ఇంతగా అంటే అక్కడ ఏవో వేరే వేరే రకాల మనుషుల్ని తీసుకెళ్లారు, వేరే వేరే ఫుటేజీలు తీసుకొచ్చారు అని చెప్పారు. కానీ అసలు ప్రవీణ్ పగడాల అంత దూరం బైక్ మీద ఎందుకు వెళ్ళాడు అనేది మొదటి విషయం.
ప్రవీణ్ పగడాల బైక్ మీద వెళ్తే ఆ విషయం తన దగ్గరున్న వాళ్ళకి తెలుస్తుందా, లేకపోతే ఎవడో శత్రువులైన, శత్రువు అందం ప్రస్తుతానికి కాకపోయినా కానీ వైరు పక్షం అనడం కరెక్ట్, వైరు పక్షమైనా హిందువులకి తెలుస్తుందా? హిందువులకి ఎలా తెలుస్తుందండి ఆయన ఆ టైంలో వెళ్తాడు అని? అంటే తనతో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది కదా. సో తనతో ఉన్న వాళ్ళు ఎవరు? మిగతా పాస్టర్లే కదా. సో ఆవిడ ఖచ్చితంగా అనుమానం వ్యక్తం చేస్తుంది ఎవరి గురించి అండి అంటే మరి కుటుంబ సభ్యులకే కదా తెలుస్తుంది. వీళ్ళంతా హిందువులు అంటున్నా వాళ్ళు ఎందుకు అనడం లేదు హిందువులని, వాళ్ళెందుకు తమతో ఉన్న వాళ్ళే చేశారని చెప్తున్నారు? అలానే ప్రవీణ్ పగడాల భార్య కూడా మేము క్షమించేసాం అని అంది తప్ప ఆవిడ హిందువులని ఎందుకు అనలేదు? సో క్షమించేసాం అని అంది, తోటి పాస్టర్లు ప్రవీణ్ పగడాలని చంపేశారు అని ఆవిడకి ముందే తెలిసినందుక ఎందుకు? అయితే ఈ విషయాన్ని చాలా తెలివిగా మన vpreddy వీడికి చెప్పుతో కొట్టినా కూడా సిగ్గులేదండి. ఎందుకంటే చెప్తానండి, ముందు ముందు చెప్తా.
ఇప్పుడండి నేనేమంటానంటే ఎప్పుడు కూడా ఈ డెత్ మిస్టరీ, ఇదొక డెత్ అనేది ఇదొక మిస్టరీగా ఉంది కాబట్టి ఎప్పుడు కూడా ఒక సమాజాన్ని కానీ ఒక కమ్యూనిటీని కానీ కించపరచకూడదు అని చెప్తున్నా.
అవునండి.
ఈ హత్య ఎవరు చేశారు, ఈ హత్య ఎవరు చేశారంటే హిందువులు చేశారా, లేకపోతే ఏదో షమీ గారి పేరు తెర మీదకి తీసుకొచ్చారు కదా, ఇస్లాం వారు చేశారా, లేకపోతే క్రిస్టియన్స్ చేశారా, లేకపోతే ఇంకో బుద్ధిస్టులు చేశారా, ఇది కాదండి మనకు కావాల్సింది.
అవును, అవును.
ఆ పర్టికులర్ వ్యక్తి గురించి మాత్రమే మనం మాట్లాడాలి.
ఓహో, చూసారా ఎంత బాగా మాట్లాడుతున్నాడో. ఎవరు అసలు ఆ కమ్యూనిటీల గురించి అసలు మనం మాట్లాడకూడదంట, ఆ పర్టికులర్ వ్యక్తి గురించే మాట్లాడాలంట. అసలు వీడు చనిపోయిన ఆ మరుసటి రోజే, లేకపోతే ఆ మరుసటి రోజు అనుకుంటా, పోస్ట్ మార్టం దగ్గరికి వెళ్ళినప్పుడు వీడు ఎవరి గురించి ఆరోపణలు చేశాడో ఒక్కసారి ఆ వీడియో చూడండి.
ఈరోజు పొద్దున వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే, ఒక మతోన్మాది తన ఛానల్లో పోస్ట్ పెట్టాడట ఎవరు చంపేశారు అని. సో అతడు ఎంత దౌర్భాగ్యంగా దుర్మార్గంగా క్రైస్తవ్యం మీద అవాకులు చవాకులు పేలుతూ సినిమాలు తీస్తూ పుస్తకాలు రాస్తూ నేటికి ఎంత బాధ పెట్టాడో మనందరికీ తెలుసు. ఆ స్క్రీన్ షాట్ బయటకు వచ్చిన తర్వాత క్రైస్తవ నాయకులందరూ కలిసి దాని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయబోతున్నాం. ఇది పచ్చి నిజం, ఇది జరిగి తీరుతుంది.
వీడు మతోన్మాది అని అన్నాడు. ఎవరి గురించి? కరుణాకర్ గురించి. మరి వీడిని అదే ఆంధ్రప్రదేశ్ పోలీసులు అడిగారంట, సిట్ నుంచి వీడికి కాల్ వచ్చిందంట, మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా, ఉంటే మాకు పంపండి, మా ఇన్వెస్టిగేషన్లో అవి చూస్తాము అంటే వీడు 0.5 గారిలాగా ఏమని అన్నాడో ఒక్కసారి వినండి.
పోలీసు వారు కూడా నన్ను అడిగారు, ఏమండి ప్రసాద్ రెడ్డి గారు మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా, ఉంటే ఇస్తారా అని అడిగారు. నేను ఒకటే చెప్పాను, ఆధారాలు ఉంటే మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మిమ్మల్ని బతిమాలుకునేది ఏముందండి, మేమే హంతకుణ్ణి కాలర్ పట్టుకుని లాక్కొచ్చి మీ ముందు నిలబెట్టేద్దాం కదా.
సో నేను అనే క్వశ్చన్ ఏంటి అంటే, మరి ఆధారాలు లేకపోతే పోస్ట్ మార్టం జరిగే రోజు నువ్వు ఎలా హిందువుల మీద ఆరోపణ చేసావు, ఎలా మతోన్మాది అన్నావు? దీనికి సంబంధం లేని విషయం ఏంటి, పుస్తకాలు రాశారు లేకపోతే వీడియోలు చేస్తున్నారు అన్న మాట ఎందుకు అన్నావు? అంటే నీకు ఎక్కడో డాష్ మండి ఆ ఆరోపణ తీసుకొచ్చి దీనికి తగిలిస్తున్నావా, లేకపోతే నీ చుట్టుపక్కల ఉన్న పాస్టర్లు చంపేసిన విషయాన్ని దాచిపెట్టి నువ్వు హిందువుల మీదకి అది వెళ్ళాలి అని చెప్పి ఆ రోజు ఆరోపణలు చేసావా? నువ్వనే కాదు, అక్కడున్న ప్రతి ఒక్క పాస్టరు ఈరోజు అది హత్యని మాట్లాడుతున్న ప్రతి పాస్టర్లు కూడా ప్రవీణ్ పగడాల గారి కజిన్ సిస్టర్ ఏదైతే అంటున్నారో ఆ నాలుగు హత్య కుట్రలో మీరంతా భాగమేనా అని నేను ఈరోజు అడుగుతున్నాను. హిందువుల మీదకి అది మోపేసే ప్రయత్నం చేస్తున్నారా? వీడిని ఎడంకాలు చెప్పుతో కొట్టినా కూడా అసలు తప్పులేదండి ఈ తాలూకు vpreddyని. ఎందుకంటారా, బయటికి ఎలా మాట్లాడతాడు అంటే చాలా సెన్సిబుల్గా, అసలు నిజానికి యేసు కన్నా ఎక్కువ క్రైస్తవంలో ఈడే మంచివాడు, వీడే అసలు పెద్ద మనిషి అన్నట్టు మాట్లాడతాడు. కానీ వీడి తాలూకు నిజస్వరూపం బయటపడిందా లేదా? ఎలా ఆరోపణలు చేశాడు, ఎలా హిందువుల మీదకి తోసేశాడు, ఎలా మతోన్మాదులు అన్నాడు, వీడికి ఏదో ఖర్చుంటే అసలు మేము అంతా కూడా ఒక కేసు ఫైల్ చేస్తాం అన్నాడు. ఆ తర్వాత నిజంగా పోలీసుల దగ్గర నుంచి ఒక కాల్ రాగానే ఏమని మాట్లాడాడు? నా దగ్గర ఎక్కడున్నాయండి ఆధారాలు అన్నాడు. మరి నోట్లో ఏముందంటరా నువ్వు ఆ రోజు చెప్పావు? ఆధారాలు లేనప్పుడు ఎవడు నీకు అధికారం ఇచ్చాడు హిందువుల గురించి మాట్లాడమని? నువ్వు ఆ రోజు ఏమని చెప్పాలి? మాకు ఇలా జరిగింది, దురదృష్టకరమైన విషయం జరిగింది, పోలీసులు దీని మీద ఎంక్వైరీ చేయాలి, హత్యని మాకు అనుమానం ఉంది, అది ఎవరు చేశారో వాళ్ళని పట్టుకోవాలని కదా నువ్వు అనాలి. నువ్వే హత్యని తేల్చేసి నువ్వే పలానా వాడు చేశాడని చెప్పి వాడి మీద మేము ఒక కేసు కూడా ఫైల్ చేస్తున్నామని నువ్వు ఎలా చెప్పావు? మరుసటి రోజు చాప మీద కూర్చున్న 0.5 లాగా ఎలా చెప్పావు ఆధారాలు లేవని? మరి ఈరోజు బిగ్ టీవీకి వెళ్ళి ఏమని మాట్లాడుతున్నావు? కమ్యూనిటీని అనకూడదండి అన్నది నువ్వు. ఒక మనిషి గురించి మాత్రమే మాట్లాడాలండి, అది కూడా ఎప్పుడు తెలిసిన తర్వాత. తెలిసిన తర్వాత ఇంక నువ్వు మాట్లాడేదేంట్రా ఆకలి ఏక? అప్పుడు మొత్తం ప్రపంచమే మాట్లాడుతుంది ఎవడో తెలిసిన తర్వాత, నువ్వు మాట్లాడడానికి ఏముంది? లేదా ఆధారాలు నీ దగ్గర ఉండేటప్పుడు నువ్వు మాట్లాడు. చూసారా, అందుకే చెప్పేదండి పాస్టర్లో ఎవడు మంచోడు ఉండడు. ఇప్పుడు జాన్ బెన్నీ లింగం కానీ లేకపోతే ఆ చెగోడిగాడు కానీ వీళ్ళంతా కూడా డైరెక్ట్గా మాట్లాడి దొరికిపోతారండి. ఇప్పుడు వాళ్ళు మాట్లాడింది కూడా నేను సమర్థించట్లే, కానీ వాళ్ళ మనసులో ఉన్నది డైరెక్ట్గా మాట్లాడి దొరికిపోతారు. కానీ వీడు ఎవడైతే ఈ vpreddy గాడు ఉన్నాడు కదా, వీడు వీపీ గాడే నిజంగా. వీళ్ళంతా కూడా తేనె పూసిన కత్తెలు. వీళ్ళు చాలా మంచిగా మాట్లాడుతూ ఇదొక స్ట్రాటజీ అన్నమాట. నేను మొదటి నుంచి కూడా నా వీడియోలో అదే చెప్తూ ఉన్నాను, వాళ్ళైనా నమ్మచ్చేమో కానీ వీడిని నమ్మకూడదు. వీడు శుద్ధ పూసలా మాట్లాడే ఒక తేనె పూసిన కత్తె, ఒక స్ట్రాటజీ ప్రకారం ఒక పెద్ద మనిషి తరహాలో మాట్లాడుతున్నాడు. ఇదంతా కూడా క్రైస్తవ మత మార్పిడిలో ఒక భాగమే తప్ప వీడిని మించిన దరిద్రుడు చెడ్డోడు ఇంకొకడు క్రైస్తవ పాస్టర్లలోనే ఆంధ్రప్రదేశ్లో నాకు కనబడడం లేదు. కాదంటారా? ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి సాక్ష్యాధారాలుగా కనబడుతున్నాయా లేదా? ఎప్పటికైనా vpreddy నేను నీకు ఒక విషయం చెప్తున్నా, నిజంగా నువ్వు మంచోడు అయితే, నీకు నిజంగా ఆత్మసాక్షి అనేది ఉంటే, అది ఎవడికి డబ్బులకి అమ్ముకోకుండా నువ్వు ఉంటే, తప్పని నీకే తెలుస్తూ ఉంటే బహిరంగంగా వచ్చి ఆధారాలు లేకపోయినా నేను ఆ రోజు మాట్లాడాను, అది తప్పు. నేను హిందువులందరికీ, ముఖ్యంగా ఎవరి మీదైతే ఆరోపణ చేశానో ఆయనకి నేను సారీ చెప్తున్నాను, నన్ను క్షమించండి అని చెప్పి నీ పెద్దరికాన్ని నిలుపుకుంటే ఆ రోజు నుంచి కూడా మేమందరం కూడా నిన్ను గౌరవిస్తాం. లేకపోతే మాత్రం నువ్వు కూడా ఒక 0.5 గడివే అని చెప్పి నీకు ఎంత గౌరవం దక్కాలో అంత గౌరవం మేము ఇస్తాం. ఎందుకంటే గౌరవం అనేది మనం అర్జించుకున్న జ్ఞానానికి ఇవ్వాలండి, అంతే తప్పించి ఏదో వయసుకో లేకపోతే ఇంక దేనికో లేకపోతే స్టేటస్కో ఇవ్వాల్సిన పని లేదు. ఎందుకంటే మన ఇంటి పక్కన ఉన్న చెట్టుకు కూడా 100-200 సంవత్సరాలు ఉంటాయి, అంత మాత్రం దానికి గౌరవం ఇవ్వం కదా. అవతల వాడు బిహేవ్ చేసే బిహేవియర్కి లేకపోతే వాడు అర్జించుకున్న జ్ఞానానికి, ఒక సమాజానికి చేసే సేవకి మనం ఎవరినైనా కానీ, చిన్నపిల్లడైనా కానీ గౌరవం ఇవ్వాలి. సో ఈ vp reddy అనేవాడు తేనె పూసిన కత్తే కనుక వీడు నిజంగా మంచివాడైతే మాత్రం హిందువులకి సారీ చెప్పిన తర్వాత అప్పుడు మేమందరం కూడా వాడికి గౌరవం ఇస్తామని మరొకసారి చెప్తూ సెలవు తీసుకుంటున్నానండి. నమస్కారం.